హలో గైస్, అందరికీ నమస్తే. ఈరోజు మనము ఈ అమావాస్య ఎనర్జీస్లో క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ అయితే చేయబోతున్నాం, ఓకేనా? అండ్ మీకు అందరికీ అర్థమైంది కదా, ఇక్కడ match box and candle and bowl, బౌల్లో వాటరు, ఓకే. సో మీకోసం నేను మళ్ళీ క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ అయితే తీసుకొచ్చాను. సో మనం అమావాస్య రోజు ఎప్పుడు మనము క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ చేయలేదు. సో మరి ఈరోజు స్పెషల్గా నేను మీకోసం చేయబోతున్నానండి. సో మీకు తెలుసు క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ చేయాలంటే చాలా ఎనర్జీ అనేది చాలా ఉండాలన్నమాట, ఓకే. కాబట్టి నేను ఈరోజు ఎందుకు నాకు చేయాలి అనిపిస్తుంది కాబట్టి చేస్తున్నానండి. మేబీ మీకోసం ఈ రీడింగ్లో ఏదైనా మెసేజెస్ ఉండొచ్చు, కాబట్టి రీడింగ్ని లైక్ చేసి క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా చాలా మందికి రీచ్ అవ్వాలండి, కాబట్టి లైక్ చేయడం అసలు మర్చిపోకండి, ఓకేనా? కొంతమంది లైక్ చేయడం లేదు, ఊరికనే రీడింగ్ చూసి వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ లైక్ చేయండి. మాకు రీడింగ్ అవసరము, మేము రీడింగ్ చూసాము సో వెళ్ళిపోతాం అనుకుంటే ఓకే, మీ ఇష్టం ఇంకా. సో మీరు ఎన్నిసార్లు చూసినా ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవ్వదు, మీరు చూస్తారు అంతవరకే ఉంటుందన్నమాట. కాబట్టి రీడింగ్ని లైక్ చేసి క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? లైక్ చేయడానికి చేతులు ఎందుకు రాదో నాకు అర్థం కాదు. ఎంతో కష్టపడతాము, వీడియో షూట్ చేస్తాము, ఎడిటింగ్ చేస్తాము, అప్లోడ్ చేస్తాము. ఇంత కష్టం వెనుకల మీరు ఒక లైక్ చేయడానికి కూడా ఇష్టపడరు. ఒకరోజు రీడింగ్ రాలేదనుకోండి, చేప పిల్లలుగా గిలగిలా కొట్టుకుంటారు కదా. మరి మీకోసం నేను ఆలోచిస్తున్నాను కదా, మరి నా కోసం కూడా మీరు ఆలోచించాలి కదా. కాబట్టి ప్లీజ్ మీరు హ్యాపీగా ఉండాలి, నేను హ్యాపీగా ఉండాలి. అండ్ ఈ అమావాస్య ఎనర్జీస్ అనేది మీరు క్లెయిమ్ చేసుకోండి. మీ లైఫ్లో అన్ని విధాలుగా సమృద్ధిగా లభించాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ కూడా చాలా thanks, thank you very much. And ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ లైక్ చేసిన వారికి అండ్ కొత్త మెంబర్స్ ఎవరైనా వస్తున్నారంటే ప్లీజ్ welcome అండి Vijaya's Moonshine Divine Tarotకి. అండ్ మీకోసం మంచి మంచి కంటెంట్ అయితే ఇక్కడ ఉంటుంది, ఓకేనా? ఓకే, మనం రీడింగ్ స్టార్ట్ చేస్తాను. హర హర మహాదేవ శంభో శంకర శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. ఓకే, స్టార్ట్ చేద్దామా రీడింగ్?
నో కాంటాక్ట్ సిచ్యువేషన్ చూపిస్తుంది మీది మీ పర్సన్ది. కానీ మళ్ళీ రీయూనియన్ జరగబోతుంది. మళ్ళీ పర్సన్ మళ్ళీ రీయూనియన్ చేయబోతున్నారు. ఇప్పుడు మీరు మీ పర్సన్ చాలా దూరంగా ఉన్నారు, దగ్గరగా ఉన్నారంటే మేబీ కలవలేని పరిస్థితి అనేది ఇద్దరి మధ్యలో అయితే ఉందన్నమాట. ఓకే, మీరు చాలామంది పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని కేర్ చేయడం లేదు, మిమ్మల్ని పట్టించుకోవడం లేదు, హ్యాపీగా ఉండలేకపోతున్నాను. కాబట్టి ఈ పర్సన్తో ఉన్న జ్ఞాపకాలు ఏదైతే ఉంటుందో అదంతా మీరు సో మీ మనసులో నుంచి తీసేయాలి అని మీరు అనుకుంటున్నారనమాట. మీరు చాలామంది పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారండి. ఈరోజు అమావాస్య కదా, చాలామంది బాధలో ఉన్నారనమాట మీరు. అండ్ మీ పర్సన్ కూడా మిమ్మల్ని బాధ పెట్టిన దానికి తను కూడా చాలా బాధపడుతున్నారండి. చాలా బాధపడుతున్నారు. తను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని మోసం చేసిన దానికి తను నైట్ అంతా సరిగా నిద్రపోవడం లేదు. ఈ person twenty four into seven ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉండొచ్చు. మీ పర్సన్ నేమ్ వచ్చేసి విఐ ఉంటుంది, యుఐ ఉంటుంది, ఎల్ఐ ఉంటుంది. ఇక్కడ వి అనే లెటర్ అనేది ఎక్కువగా కనిపిస్తుందండి. అండ్ కొంతమంది జే లెటర్ కూడా అయి ఉంటుందన్నమాట. మీ పర్సన్ మాత్రం ఈరోజు చాలా గిల్టీగా ఫీల్ అవుతారు. అండ్ తన కెరియర్లో అండి, తను ఒకవేళ బిజీగా ఉందాము అని అనుకునే పర్సన్ తన మీద తను ఫోకస్ చేయలేరు. ఇక్కడి పర్సన్ మేబీ నాకు తెలిసి ఈరోజు తను ఒంటరిగా ఉంటారు. అండ్ టెర్రస్ మీదకి వెళ్ళిపోయి అక్కడ నైట్ టైంలో ఈ పర్సన్ ఇక్కడ మూన్ వచ్చింది మనకి. ఓకే, అంటే అక్కడ మూన్ని చూసుకుంటే తను నైట్ టైంలో ఎక్కువగా ఆలోచించడము, చాలా లోన్లీగా ఫీల్ అవ్వడము, ఆ మూన్లో మిమ్మల్ని పర్సన్ చూసుకుంటూ ఉండడము, అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ why letter కూడా ఉండొచ్చు, జే లెటర్ ఉండొచ్చు, ఎస్ లెటర్ ఉండొచ్చు మీ పర్సన్ది. సో తను మేబీ రోజంతా తన వర్క్లో తను బిజీ ఉన్నా నైట్ టైం ఈ పర్సన్ డెఫినెట్లీ మిమ్మల్ని మిస్ అవుతారండి.
తన ఆలోచన ఎలా ఉందంటే మూన్ని చూసుకుంటాం నైట్, ఈరోజు అమావాస్య కదా, సో నైట్ టైంలో ఈ పర్సన్ టెర్రస్ మీద వెళ్ళేసి అక్కడ మీ గురించి ఆలోచిస్తూ ఉండడము. అండ్ మేబీ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి, మీకు ప్రపోజ్ చేయాలి, తన మనసులో ఉన్న ఫీలింగ్స్ మీతో షేర్ చేసుకోవాలి అనేది ఎక్కువగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ you letter కూడా ఉండొచ్చు. తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అని మీతో చెప్పాలి అని ఉందండి ఈ పర్సన్కి, మీతో కాంటాక్ట్ అవ్వాలి అని ఉంది తనకి. ఇక్కడ ఓ లెటర్ కూడా ఉండొచ్చు, ఎస్ లెటర్ కనిపిస్తుంది. మీ పర్సన్ తన మనసులో మీరు చాలా అందమైన వారండి. ఇక్కడ మనకి మేబీ వన్ నంబర్ ఇలా స్ట్రేట్గా కనిపిస్తుంది కదా, మేబీ అది ఒక ఖడ్గం లాగా అనమాట. ఓకే, అంటే మీ పర్సన్ దృష్టిలో మీరు చాలా అందమైన వారు, చాలా షార్ప్గా ఉండే పర్సన్ అండ్ చాలా రొమాంటిక్ పర్సన్, అలా ఈ పర్సన్ మిమ్మల్ని ఫీల్ అవుతారనమాట ఈరోజు. ఓకే, అమావాస్య కదా, మీ పర్సన్ మీద ఏదైనా ప్రయోగాలు లాంటిది ఏదైనా చేస్తూ ఉండొచ్చండి ఎవరైనా. ఈ పర్సన్ అక్కడ తెంచుకోలేక ఇక్కడికి రాలేక తను చాలా బాధపడుతున్నారండి. ఇక్కడ ఈ పర్సన్ తను ఏంటంటే తన లైఫ్ ఈ విధంగా మలుపు తీసుకుంటుంది అని పర్సన్కి తెలియదు. తనకు తెలియకుండానే తన లైఫ్ అనేది చాలా చేంజ్ అయిపోయింది. అంటే ఈ పర్సన్ ఇంకా ఇంకా ఏం చేయలేరనమాట. తన చేతిలో ఏమీ లేదు, తన చేతిలో చేయడానికి కూడా ఏం లేదనమాట. మీకు కమిట్మెంట్ ఇచ్చే విషయం కానీ, మీ విషయంలో నిర్ణయం తీసుకోవడం కానీ, మేబీ థర్డ్ పర్సన్ చేతిలో ఈ పర్సన్ ఇరుక్కుని ఉండొచ్చండి. థర్డ్ పర్సన్ చేతిలో ఈ పర్సన్ ఇరుక్కున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చెప్పాను కదా ఇందాక, మళ్ళీ మూన్ లాగా చూపిస్తుంది ఇక్కడ. మేబీ పర్సన్ నైట్ టైంలో మిమ్మల్ని సోషల్ మీడియా అక్కడ మిమ్మల్ని స్టాక్ చేసే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఈ పర్సన్కి ఈరోజు మీరు చాలామంది గుర్తుకొస్తారు, మిమ్మల్ని చూడాలనిపిస్తుంది, మీతో మాట్లాడాలి అనిపిస్తుంది, కానీ మాట్లాడలేరు. ఇక్కడ లవ్ సింబల్ వచ్చింది. ఈ పర్సన్ ఎక్కడైనా కనిపిస్తారేమో, అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా మెసేజ్ వస్తుందేమో, చాలా ఆశతో ఎదురు చూస్తారనమాట మీ గురించి ఈరోజు. చాలా లోన్లీగా ఫీల్ అవుతారు ఈరోజు ఈ పర్సన్.
మేబీ థర్డ్ పర్సన్ దగ్గర మీ పర్సన్ ఉన్నారంటే వారికి తెలియకుండా ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలనుకుంటున్నారండి. మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారంటే థర్డ్ పర్సన్కి తెలియకుండా ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి అనే ఇంటెన్షన్ కూడా మీ పర్సన్కి ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ ఈరోజు నాకు వస్తున్న మెసేజెస్ ప్రకారం థర్డ్ పర్సన్ దగ్గర ఈ పర్సన్కి మనశ్శాంతి లేదు, చాలా హెడేక్ ఉంది, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈ పర్సన్ది ఎక్కడ ఏమీ నడవడం లేదు, ఆ రిలేషన్ ఈ పర్సన్ ఇరుక్కున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతే బాగుండు అనిపిస్తుంది పర్సన్కి. మేబీ తన చేతులారా తను చేసుకున్న కర్మ అదంతా, తన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోవాలి అని ఈ పర్సన్ యూనివర్స్తో అండ్ టెంపుల్స్కి వెళ్ళడము, మేబీ యూనివర్స్తో చెప్తున్నారు. తను అనుకుంటారనమాట తన మైండ్లో, దేవుడా ఈ ప్రాబ్లం అంతా సాల్వ్ అయిపోతే బాగుండు కదా, ఇదంతా ఎండ్ అయిపోతే బాగుంటుంది కదా, ఈ ప్రాబ్లమ్స్ అంతా నేను ఫేస్ చేయలేకపోతున్నాను, నా వల్ల కావడం లేదు అన్నట్టుగా తన బిహేవియర్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, మీతో హ్యాపీగా ఉండాలి అని ఉంది పర్సన్కి, మీతో హ్యాపీగా టైం కూడా స్పెండ్ చేయాలి అని ఉంది పర్సన్కి. తనకి ఏం చేయాలో ఏమీ అర్థం కావడం లేదండి పర్సన్కి. వన్ మినిట్ అండి, వన్ మినిట్ అండి, ఇదంతా మనం తీసేద్దాం. ఇక్కడ మీ పర్సన్ నేము you letter కూడా ఉండొచ్చండి, అండ్ కొంతమందికి ఓ లెటర్ కూడా ఉండొచ్చు అనమాట. సో ఆ లెటర్లో ఉన్న పర్సన్ కూడా మీ పర్సన్ని కంట్రోల్ కూడా చేస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్కి మాత్రం మీ మీద చాలా లవ్ అనేది చూపిస్తుందండి. మీ మీద మాత్రం మీ పర్సన్కి లవ్ అయితే ఉంది. ఈ పర్సన్ తను తన లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉండొచ్చు. మీ వెనకాల ఏదైనా దాచిపెడతా ఉండొచ్చు. ఇక్కడ జే లెటర్ కూడా ఎక్కువగా కనిపిస్తుంది, ఎఫ్ లెటర్ కనిపిస్తుంది, ఈ లెటర్ ఎక్కువ కనిపిస్తుంది. ఈ లెటర్ అనేది మీకు రెజనేట్ అయితే తీసుకోండి, లేకపోతే మరే ప్రాబ్లం లేదు. ఓకేనా? ఈ పర్సన్ మీ దగ్గర ఏదో దాచిపెడుతున్నారండి, హండ్రెడ్ పర్సెంట్. తను ఏదైనా దాచిపెడుతున్నారంటే అదంతా తను మీ దగ్గరికి వచ్చి రివీల్ చేయాలి అనుకుంటున్నారు. Why letter కనిపిస్తుంది.
పర్సన్ రోజు రోజు మీకు చాలా కనెక్ట్ అయిపోతున్నారండి. పర్సన్ తన తనకి తెలియకుండానే పర్సన్ మీకు కనెక్ట్ అయిపోతున్నారనమాట. తనకేమి అర్థం కావడం లేదు. ఇక్కడ ఎన్ లెటర్ కూడా ఉండొచ్చు మీ పర్సన్ది. తను ఎందుకు కనెక్ట్ అయిపోతున్నారు, అసలు ఏం జరుగుతుంది, ఇంత లోన్లీగా ఎందుకు ఫీల్ అవుతున్నారు అనే దాని మీద ఈ పర్సన్ ఈరోజు ఎక్కువగా ధ్యాస అనేది పెడతారనమాట. ఎందుకు ఈ పర్సన్ ఇంతగా గుర్తుకొస్తున్నారు అనే దాని మీద ఎక్కువగా ఫోకస్ చేస్తారనమాట. మీ మీద మీ ఆలోచన అనేది పర్సన్కి ఈరోజు ఎక్కువగా వస్తుంది. తన లైఫ్లో చాలా లాస్ అనేది చూపిస్తుందండి. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా నెగ్లెక్ట్ చేశాను, చాలా బాధ పెట్టాను అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్కి క్లారిటీ లేకుండానే, క్లారిటీ లేదు ఫస్ట్. ఓకే, తనకు క్లారిటీ లేకనే మీ విషయంలో తను మీకు కొంచెం స్పేస్ తీసుకున్నారనమాట. ఓకే, అంటే ఒక దాట్ అటు వెళ్ళిపోతుంది అండ్ ఇంకొక దాట్ ఇటు వస్తుందన్నమాట. అంటే పర్సన్ మీకు కనెక్ట్ అయిపోయి ఉన్నారు, కానీ తనకి క్లారిటీ లేక కొంచెం టైం తీసుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, తను ఆలోచించుకోవడానికి కొంచెం టైం కావాలి కదా. ఇక్కడ మీ తప్పు కంటే మీ పర్సన్ తప్పే ఎక్కువ ఉందండి. ఈ పర్సన్ తన నిజం చెప్తానండి, ఫీల్ అవ్వకండి ఎవరు. మీ పర్సన్లో తెలివి తక్కువ దద్దమ్మ అని చెప్తాను. ఎవరెవరు చెప్పింది అర్థం కాదు, అలాంటిది వేరే వారు చెప్పింది అర్థం కాదు, తన నిర్ణయం తనకి తీసుకోవడం చేత కాదు. అంటే మీరు చెప్పింది అర్థం చేసుకోరు. సరే, తనన్న మంచి నిర్ణయం తీసుకుంటారంటే అది కాదు, మళ్ళీ జగ్లింగ్ సిచ్యువేషన్, తన బిహేవియర్ వలన ఇటు మీరు బాధపడతారు, మీ పర్సన్ బాధపడతారు. మళ్ళీ మీరు కావాలి అనుకుంటే మీరు ఎలా వస్తారు? మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ చేసి ఉంటారు. మీకు మేబీ టైం కూడా ఇవ్వచ్చు ఈ person, equal give and take ఇవ్వచ్చు.
మీ అవసరానికి పర్సన్ మీ లైఫ్లో లేరండి. మీ అవసరానికి పర్సన్ మీ లైఫ్లో లేరు. తప్పించుకు తిరగడం, పారిపోవడం, మీరు తన రెస్పాన్సిబిలిటీ అన్నట్టుగా ఈ పర్సన్ ఫీల్ అవ్వలేదు. మీరు ఎవరో ఏమో, తన అవసరానికి ఉన్నారా అంతవరకే ఈ పర్సన్ చూసుకోవడం. మీరు ఈ పర్సన్కి ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యారు. నాకేమైనా నా పర్సన్ ఉన్నారు అని మీరు అనుకున్నారు, కానీ ఆ నమ్మకం అనేది ఈ పర్సన్ నిలబెట్టలేదు. ఇప్పుడు ఏంటంటే మీరు చాలామంది నా కోసం నా పర్సన్ ఉన్నారు అనే నమ్మకాన్ని ఈ పర్సన్ మీకు ఇవ్వనప్పుడు ఈ పర్సన్ మీకు ఎందుకు అవసరం అని తనతో ఉన్న జ్ఞాపకాలన్నీ మీరు చాలామంది మీ మనసులో నుంచి తూడ్చేయాలి అన్నంత కోపంలో మీరు చాలామంది ఉండి ఉంటారనమాట. ఓకే, అవసరం కోసం వచ్చే వాళ్ళు ఎందుకండి? మీ బరువు బాధ్యతలు తను మోయడము, నేను ఉన్నాను నీకు అని తను భరోసా ఇవ్వడము, నీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే నేను ఉన్నాను అనే ధైర్యం ఇవ్వడము వారు చేస్తారా? మీకు ప్రతి విషయంలో హెల్పింగ్గా ఉంటారా లేదా? అది పక్కకు పెడితే ఆ మాట కూడా అది ఎంతో బలాన్ని ఇస్తుంది అనమాట ఒక పర్సన్కి. తను మీకు అండగా ఉన్నారా లేదా అనే విషయం పక్కకు పెడితే ఆ భరోసా కూడా ఈ పర్సన్ మీకు ఇవ్వలేదు. దాని వలన మీరు చాలా మంది హర్ట్ అయ్యారు, చాలా బాధలో ఉన్నారు. కానీ పర్సన్కి కానీ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు. ఆ శక్తి మీకు ఇస్తే డెఫినెట్లీ మీరు మర్చిపోవడానికి రెడీగానే ఉన్నారండి చాలామంది. మీకు నమ్మకాన్ని ఇవ్వని పర్సన్, నేను ఉన్నాను అనే ఆ భరోసా ఇవ్వని పర్సన్ మీ లైఫ్లో మీకు ఎందుకు అని చాలా మందికి చాలా విధాలుగా మీకు ఆలోచన కూడా వచ్చి ఉంటుందన్నమాట. ఓకే, సారీ అండి, చేయి కాలిపోతుందేమో అని. అంతకుముందే ఆయిల్ పడింది మనకి ఫింగర్ మీద ఇక్కడ. సో భయం పుట్టిందనమాట అగ్నిని చూస్తే. ఓకే, ఈరోజు అమావాస్య కదా, మనం ఎనర్జీస్ కూడా ఎలా ఉన్నాయనేది చూద్దాం. ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి ఈరోజు? ఈ అమావాస్య ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి యూనివర్స్? Cornucopia, Action, anxiety. చూశారు కదా, ఇక్కడ తన మైండ్లో రన్ అవుతున్న ఆలోచన ఏంటిదంటే కార్నకోపియా. తన లైఫ్లో అన్ని విధాలుగా సమృద్ధిగా ఉండాలి. అది ఎప్పుడు సమృద్ధిగా ఉంటుంది? తన లైఫ్లో మీరు ఉన్నప్పుడు ఉంటుంది. మీకు అర్థమవుతుందా? తన లైఫ్లో మీరు ఉంటేనే తనకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది అని పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. మీ విషయంలో ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని పర్సన్ దూరం చేసుకోవాలి అని అనుకోవడం లేదు. మీ గురించి డెఫినెట్లీ యాక్షన్ తీసుకోవాలి, మీ లైఫ్లో రావాలి అని ఈ పర్సన్ ఇంటెన్షన్ అనమాట. అండ్ యాంగ్జైటీ, చాలా యాంగ్జైటీగా ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్కి ఈరోజు చెప్పాను కదా మీ గురించి ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుందని. ఇక్కడ యూనివర్స్ మెసేజ్ కూడా అదే ఉంది. ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తారు అండ్ తల పట్టుకొని మరి ఆలోచిస్తారనమాట. అంటే ఇలా ఎందుకు జరిగింది, ఎందుకు దూరం అయిపోయింది, ఎందుకు దూరం అయిపోయాడు, అండ్ మేబీ ఈ రోజు నేను ఎందుకు ఇంత బాధపడుతున్నాను, తనకేం అర్థం కాదనమాట. కానీ మీరు చాలా గుర్తుకొస్తారు, అలాంటిది చూపిస్తుంది. ఓకే, అండ్ మీ ఎనర్జీస్ ఈరోజు ఏ విధంగా ఉండబోతున్నాయి? The world. చాలామంది మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు. Women holding a heart and walking away. చెప్పాను కదా ఇందాక, మీ పర్సన్ నేను ఉన్నాను అనే భరోసా, ఆ ధైర్యం అనేది ఈ పర్సన్ మీకు ఇవ్వడం లేదు. కాబట్టి ఇక్కడ మీరు వాక్ అవే చేసుకోవాలనుకుంటున్నారనమాట. అండ్ ఇక్కడ ఉమెన్ హోల్డింగ్ ఏ హార్ట్. మీరు చాలా మంది చాలా బాధపడుతున్నారండి, చాలా బాధపడుతున్నారనమాట. బయట చెప్పుకోలేక, లోపల ఉంచుకోలేక నానా విధాలుగా నరకం అనుభవిస్తున్నారనమాట లో లోపల. ఓకే, ఈ పర్సన్ ఏమో ఆలోచించుకుంటా అలాగే ఉంటారు. మీరేమో కక్కలేక మింగలేక మీకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఈ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు. కానీ తన నుంచి దూరంగా వెళ్ళిపోవాలి. ఈ పర్సన్ని భరించడం చాలా కష్టంగా ఉంది అని మీకు అనిపించడం. The temple path. దేవుడితో చెప్పుకోండి, కొద్దిసేపు కూర్చోండి. ఈరోజు అన్ని రాశుల వరకు ఎలా ఉండబోతుంది? మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది చూసేద్దాము. మేషరాశి వారు ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకోవాలనుకుంటున్నారండి మేషరాశి వారు.
అండ్ ఆ నిర్ణయానికే కట్టుబడి ఉండాలి అని మీరు అనుకుంటున్నారనమాట. అండ్ వృషభ రాశి వారు మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి వృషభ రాశి వారు ఈరోజు. అండ్ మిథున రాశి వారు మూన్ ఏదో విషయంగా బాధపడతా ఉన్నారండి మీరు మిథున రాశి వారు. అండ్ కర్కాటక రాశి వారు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ సింహరాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉన్నారు మీరు. అండ్ కన్యా రాశి వారు మీ సోల్మేట్ని మీరు కలుసుకుంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే, అండ్ ఇక్కడ సింహరాశి వారికి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కావడం లేదండి. అండ్ మీ ముందు ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ కర్కటక రాశి వారికి మనీ ఫ్లో అనేది చాలా బాగా ఉండబోతుందండి ఈరోజు. ఓకే, అండ్ తులారాశి వారు మీకు ఎవరితో అయినా చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది రావచ్చు ఈరోజు. అండ్ వృశ్చిక రాశి వారు మీరు మీ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారండి, చాలా బాధపడుతున్నారు. అండ్ ధనురాశి వారు మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మీ పాస్ట్ పర్సన్ మీ సోల్మేట్ని మీరు కలుసుకోవచ్చు. అండ్ మకర రాశి వారు మీకు హెల్త్ ప్రాబ్లం రావచ్చండి మకర రాశి వారికి ఈరోజు. కుంభరాశి వారు డెత్ అండ్ రీబర్త్, మీలో చాలా గాఢంగా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. అండ్ ఏదో ఒక రిలేషన్ ఎండ్ అయిపోతుంది, అండ్ ఎండ్ అయిపోయింది అనుకున్న రిలేషన్ ఏమో రీబర్త్ అవుతుంది అనమాట. అండ్ మీనరాశి వారు మీనరాశి వారు మీ ఎనర్జీ అనేది మీరు వదులుకోవడం లేదండి. అండ్ ఒక స్ట్రాంగ్ పర్సన్ లాగా ఈరోజు ఉంటారనమాట. ఓకే ఓకే అండి, రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.